హాయ్ అండి, శుభోదయం. మనం నిన్న కుండీల వీడియో ఒకటి రీల్ పెట్టాం. అయితే ఇప్పుడు ఆ బోన్సాయిని ఎలా మార్చుకోవాలో రీపోర్టింగ్ వీడియో ఇది. మామూలుగా మనకి హోమాలకి మండపారాధన చేస్తుంటాం. మండపారాధనలో లేదా వ్రతాలకు కూడా సత్యనారాయణ వ్రతాలు ఇత్యాదుల్లో మండపారాధన చేసినప్పుడు పంచపల్లవాలని ఉంటాయి. రావి, మర్రి, మేడి, జువ్వి, మామిడి, ఇవి 5 పంచపల్లవాలు అంటారు అన్నమాట. అంటే ప్రతి కలశారాధనలోనూ ఈ పంచపల్లవాలను వేస్తే చాలా మంచిది. అయితే ఇందులో మనకి దొరకనివి ఏంటంటే జువ్వి, మర్రి కొంచెం తక్కువగా దొరుకుతాయి. జువ్వి బాగా రేరు. ఇంకా రావి వచ్చిన సమస్య ఏంటంటే శనివారమే ముట్టుకోవాలి. ఈరోజు కూడా శనివారం అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. మామూలు రోజుల్లో రావి ముట్టుకుంటే దరిద్ర దేవత ఆవహిస్తుందని చెప్తారు. అందుచేత రావిని శనివారం మాత్రం ముట్టుకోవాలి. అయితే ఇప్పుడు అలా మనం రేర్ ప్లాంట్స్ ఏమవుతుందంటే రావి మాత్రం దొరుకుతుంది, మిగిలిన దొరకట్లేదు. దానికోసమని మనం ఇంట్లోనే బోన్సాయిగా పెంచుతున్నాం అన్నమాట వీటిని. మనకు కావాల్సినప్పుడు ఒక పాకు తీసుకుని కలసంలో పెట్టుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. ఇక విషయానికి వస్తే ఇక రీపోర్టింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇది ఆల్రెడీ ఉన్న పాత కుండీలండి. పాత కుండీల్లో ఏంటంటే ఇలా జస్ట్ ఇందులో పెంచాం. చూడండి ఎంత బాగా వచ్చిందో మొక్క. ఇది జువ్వండి, ఎంత బాగున్నాయో చూసారు ఓడలో విని చెట్టును. దీన్ని జాగ్రత్తగా రీపోర్టింగ్ చేయాలి మనం ఇప్పుడు. ముందు ఇలా గుల్ల చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది బయటికి. మీకు తెల్లమట్టి కదలకపోతే అది కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు తెల్లమట్టి కదలకపోతే ఎప్పుడు కూడా మొక్క పాడవదు. అయితే అది మొదల దగ్గరది ఉంచేసి మిగిలిన తీసేయచ్చు మనం కావాలంటే. ఇది చూసారా తడి, ఇలా కొద్దిగా తీస్తే మళ్ళీ వేళ్ళు బాగా వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా రీపోర్టింగ్ చేసినప్పుడు మొక్క ఇలా సగం తీసేసుకోవాలి మనం. దానివల్ల మళ్ళీ వేళ్ళు కొత్తవి వస్తాయి, ఉన్నవి బాగా ఎదుగుతాయి అన్నమాట. ఈ పక్కన కలుపు తీసేసుకున్నాను అందంగా. మళ్ళీ దీని మీద డెకరేషన్ చాలామంది ఈ రంగురంగుల రాళ్ళు అవి కూడా పెడతారు అన్నమాట అందంగా. కుండీలలో పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా పొడిమట్టి వేసుకోవాలండి. పొడిమట్టి వేసుకుంటే ఏంటంటే సర్దుకుంటుంది అన్నమాట. ఎక్కడైనా గ్యాప్లు ఉన్నా కూడా మీకు సర్దుకుంటుంది. ఎండుటాకులు ఇవి అందులో కరిగిపోతే ఇబ్బంది ఏం లేదు.
ఇందులో అవసరమైనది కొబ్బరి పొట్టు, అలాగే వర్మీ కంపోస్ట్. ఇది చక్కటి వర్మీ కంపోస్ట్, బాగా బ్లాక్ బాగుంది. ఇది కోకోపీట్. ఇది కూడా మనకి ఎక్కువ నీరు ఉండేలా చేస్తుంది పీల్చుకుని. మనం ఇది నిండుకుంది అనుకున్న తర్వాత దీన్ని పెట్టేసుకోవాలి. ఇంట్లో మనం మళ్ళీ వేర్లకి ఇప్పుడు కూడా గాలి తగలడం మంచిది కాదండి. దీన్ని మనం మళ్ళీ మట్టితోటి జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. మీకు ఓళ్ళు కూడా వేర్లు అయిపోతాయి, ఓళ్ళు కూడా భూమిలోకి వెళ్ళిపోతాయి. దీనికి మర్రికి కూడా అంతే. వీటిని ట్రిమ్ చేసుకుంటూ ఉండాలండి. మనం బోన్సాయి తయారు చేసుకుందాం అనుకున్నప్పుడు కొమ్మల్ని మాత్రం మనం ట్రిమ్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఎండలో పెట్టినా కూడా బాగా ఎదిగిపోతాయి. ఇంకా లైట్ షేడ్ ఎండలో పెడితే మీకు గమ్మున ఎదగకుండా ఉంటాయన్నమాట. మీకు ఇలాగా పాటింగ్ తయారవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్లో పెంచినప్పుడు చాలా అందంగా ఉంటుంది చూడండి. ఇది జువ్వి. నెక్స్ట్ రేర్ ప్లాంట్కి వచ్చేటప్పటికి ఇది కూడా మద్ది అండి. మద్ది కూడా మనకి ఈజీగా దొరకదు, ఓన్లీ అడవి ప్రాంతాల్లోనే ఉంటుంది. దానికోసం దీన్ని కూడా పెంచుతుందన్నమాట బోన్సాయి కింద. ఇవన్నీ కూడా వేర్లు బాగా పట్టేస్తుంది, మట్టి అంతా కూడా వేర్లు పట్టేస్తుంది. ఎందుకంటే మనం ఇచ్చిందే చిన్న కుండీ కదండి, దానివల్ల బాగా మట్టి అంతా అలివేస్తుంది వేర్లు.
కొత్త మట్టి వేసినప్పుడు మళ్ళీ వర్మీ కంపోస్ట్ అలాగే కోకోపీట్ వేస్తే నీళ్ళు ఎప్పుడైనా 4 రోజులు ఒకసారి పోసినా సరిపోతుంది అన్నమాట. ఇది మామూలు మట్టి అండి, అదే నలుపు ఎరుపు మిక్సింగ్ మట్టి. ఇది పాటింగ్ ఆల్రెడీ చేసింది. మట్టితోటి ఫిల్ చేసేస్తాం పైన. డ్రైనేజ్ సిస్టమ్ బాగానే ఇచ్చాడు కాబట్టి దీనికి అడుగున రాళ్ళు వేయాల్సిన పని లేదు. మామూలుగా డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఇవ్వకపోతే కనుక మనం చిల్లులు పెట్టుకుంటుంటాం కదా, అక్కడ మాత్రం పెద్ద చిల్లులు పడిపోయినప్పుడు రాళ్ళు పెట్టుకోవాలి. రాళ్ళు పెట్టుకోవడం వల్ల ఒకటి ఏంటంటే మట్టి కొట్టుకుపోకుండా ఉంటుంది ప్రవాహానికి. మనం నీళ్ళు పోసినప్పుడు స్లోగా మట్టి వెళ్ళిపోతుంది అనమాట. మామూలుగా రాళ్ళు పెట్టినా కూడా కొద్దిగా వెళ్తుంది, కానీ ఎక్కువ పెద్ద చిల్లున్నప్పుడు ఎక్కువ ఆస్కారం ఉండదు అన్నమాట రాళ్ళు పెట్టుకుంటే. మనం ఎలాగైనా మట్టి ఫిల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్, ఎరువులు ఇవి ఉంటాయి కదా, అవి మనం ఆల్రెడీ వేసుకుంటున్నప్పుడు మట్టి మళ్ళీ ఫిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు రిలయన్స్ వర్మీ కంపోస్ట్ అని వచ్చింది. కొంతమంది మా సొంతందే బాగుంటుంది అన్నది బాగుండదని అంటున్నారు. నాకైతే పర్వాలేదు, బాగానే ఉంది, నచ్చింది. ఒక చోట నిన్న కడియంలో వేరే వర్మీ కంపోస్ట్ సొంతంగా తయారు చేస్తారంటే వెళ్ళాం, కానీ అది కూడా అంత బాగోలేదండి. మట్టి ఎక్కువ కలిపేస్తున్నారు వాళ్ళు దాంట్లో. వర్మీ కంపోస్ట్ ఎప్పుడు కూడా తేలిగ్గా ఉంటుంది, నల్లగా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే తడి కోకోపీట్ కూడా వేసేస్తున్నారు. తడి వేస్తే ఏమవుతుందంటే అది నల్లగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, ఇదే కదా అనుకుంటాం. కానీ కంపోస్ట్ అప్పుడు కూడా ఉండలు ఉండలుగా ఉంటుంది. అది విసర్జన పదార్థం కదా మన ఎర్త్వామ్స్ది, అంటే వానపాములు అంటాం, వానపాములు. దానివల్ల మనకి ఆ విసర్జన పదార్థం అంతా కూడా నల్లగా ఉండగా ఉంటుంది. ఇది రావండి. ఇది చాలా నాళ్ళు చూసుకోలేదు, డ్రైనేజ్ సిస్టంలో బాగా ఇరుక్కుపోయి రాళ్ళు అవి నీళ్ళు అసలు బయటకు వెళ్ళలేదు అన్నమాట. దానివల్ల నాచు పట్టినట్టు అయిపోయింది మొక్క, కానీ డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది కూడా చాలా వేర్లు పట్టేస్తుంది. ఇది అన్నదమ్ముల్లా రెండు వచ్చేయండి, సమానంగా వచ్చే రెండు కొమ్మలను. ఇలా తీస్తే కొత్త వేర్లు బాగా వస్తాయి అన్నమాట. సరే, అంత నీరు ఉండిపోయింది ఇందులో. అలాగే కొన్నాళ్ళు కంటిన్యూషన్ చేస్తే చచ్చిపోతుంది మొక్క. జాగ్రత్తగా మనం వేసేస్తే పెద్దగా పనే ఉండదండి. ఒకసారి పాటింగ్ మిక్స్ చేసుకుని సరైన పాళల్లో, అంటే నల్లమట్టి, ఎర్రమట్టి, పుట్టమట్టి, ఎరువు, ఇవి సమపాళ్ళలో వేసేసుకుని అందులో ఒక పావు భాగం మాత్రం కోకోపీట్ వేసుకుని మీరు ఎరువు ఏదైనా మేకల ఎరువు కానీ, ఆవుల ఎరువు కానీ, లేదా వెర్మి కంపోస్ట్ కానీ, ఇవి మీరు ఒక్కసారి పాటింగ్ మిక్స్ సరిగ్గా చేసుకుంటే తక్కువ మీకు మెయింటెనెన్స్ ఉంటుంది. ఇప్పుడు కూడా 15 రోజులకు ఒకసారి మాత్రం మనం ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ లేదా మనకి ఫెర్మెంట్ జ్యూసెస్ ఉంటాయి, మనకి అరటిపండు తొక్కలు, లేదా మనం పళ్ళు తినేసి పాడేస్తుంటాం, లేదా కుళ్ళిపోయినవి మాగినవి పాడేస్తుంటాం. ఇవి చాలా మంచి మొక్కలకి. అలాగే కిచెన్ వేస్టేజ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది వాడేది ఇదే కిచెన్ వేస్ట్. అంటే కూరగాయలు తొక్కల్లో విపరీతమైన పోషకాలు ఉంటాయి మొక్కలకి కావాల్సినవి. మనం ప్రత్యేకంగా వేలు ఖర్చు పెట్టి చేసేది ఏం లేదు ఇందులో. నేనైనా సరే మొక్కలకి కుండీలకి అది ఖర్చు పెడతాను, బ్యాగులకి తప్ప. ఒక్కసారి డ్రిప్ సిస్టమ్ ఒకేసారి కొన్నాను, అది దాదాపుగా 3 ఏళ్ల నుంచి అదే ఇబ్బంది లేకున్నాను. అంటే మనం వన్ టైం పెట్టుబడి పెట్టుకుని మిగిలినవి మాత్రం ఊరికే ఖర్చులు పెట్టేసుకోకుండా టిప్స్ మనం తెలుసుకున్నట్లయితే మనకి చాలా వరకు డబ్బులు సేవ్ అవుతాయి. అంటే మన ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మనం ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఖర్చు పెట్టుకున్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి డబ్బులు ఖర్చు పెడుతుంటాం చెట్ల మీద, మొక్కల మీద. అలా ఖర్చు పెట్టినప్పుడు చాలా ఎక్కువ వృధా చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోవచ్చు. అదే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ ఇబ్బంది ఉండదు. ఎంత ఖర్చు పెట్టినా కూడా ఇంట్రెస్ట్ మీద తెలియదు. కానీ అలా ఎవరికి కూడా అనిపించక్కర్లేదు అనే విధంగా మన కుటుంబంలో కూడా చాలా ఈజీగా మొక్కలు పెంచుతున్నారు అనే విధంగానే మనం పెంచడం మంచిది. ఎందుకంటే ఆల్టర్నేటివ్ లేనప్పుడు ఎలాగా తప్పదు. కానీ ఉన్నప్పుడు మాత్రం దాన్ని వినియోగించుకునే ప్రయత్నం అయితే చేయాలి. అందుచేతనే మనం ఎక్కువ ఖర్చు పెట్టడానికి మొగ్గు చూపకపోవడం మంచిదన్నమాట. ఇప్పుడు మర్రి ఫికస్ జరుగుతుంది, ఇంకోటి ఉంది, ఇదిగోండి ఈ ప్లాంట్ కూడా ఫికస్. ఇది కూడా బోన్సాయికి అనువైన మొక్కలుగా ఫస్ట్ దీన్ని ప్రిపేర్ చేస్తారు అందరూ. దీన్ని కట్ చేసుకుంటే ఇది ఇలా ఉబ్బుతుంది, మంచి వేరు అవుతుంది కారణం. అలాగే రావి మర్రిని జువ్వి వచ్చినట్లయితే వీటికి కూడా ఊళ్ళు వస్తుంది చూడండి. అనమాట చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. మీకు చిన్న జడే ప్లాంట్ ఎలా ఉంటుందో ఆకులు ఎలా ఉంటాయి, కొంచెం పెద్ద ఉంటాయి. శీతాకాలం మనకు కొంచెం ఎక్కువ పని ఉంటుందండి వేసవికాలం కన్నా. మీరు గమనిస్తే వేసవికాలం బాగా వస్తాయి పూలు, వర్షాకాలం వేసవికాలం మీకు ఆకులు చిగుర్లు పూలు బాగా వస్తాయి. అయితే వేసవికాలం ముందు మనకి శీతాకాలం డిసెంబర్ నుంచి మొదలుకుంటే మనకు ఒక 4 నెలలు మాత్రం పని ఉంటుంది. కారణం ఏంటంటే ఆకురాల్చే కాలం కూడా విపరీతంగా ఆకు రాలుతూ ఉంటుంది. చూసుకుంటూ ఉండాలి నెలకు ఒకసారి. ఇది మాత్రం బాగా నచ్చిన మొక్క నాకు బోన్సాయిలో మర్రి.
ఎందుకంటే ఊడలతో చాలా అందంగా ఉంటుంది. ఎండుటాకులు మీరు వీలైతే కంపోస్ట్కి ప్రయత్నం చేయండి. ఒక నీళ్ళ పెట్టుకుంటే లేయర్స్గా వేసుకున్నప్పుడు మీకు ఇబ్బంది ఉండదు, గమ్మున కంపోస్ట్ అవుతుంది. లేయర్స్గా అంటే అది చాలామంది విధానం పెట్టారు వీడియోలో, నేను కూడా చెప్తాను మీకు ఎక్స్ప్లెయిన్. మామూలుగా ఫస్ట్ మట్టి వేసుకుంటామండి. మట్టి వేసుకున్న తర్వాత ఒక లేయర్ అంటే జస్ట్ ఒక అంగుళం 2 అంగుళాలు మందంగా మనం మట్టి వేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఎండుటాకులు వేసుకోవాలి. ఎండుటాకులు వేసుకున్న తర్వాత మీకు మాగిన పేడ దొరికితే కనుక అదొక లేయర్ వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఎండుటాకులు, మళ్ళీ మట్టి, ఇలాగా మనం వారానికో 2 వారాలకో శుభ్రం చేసుకుంటున్నప్పుడు వచ్చే ఆకులు ఏవైతే ఉంటాయో వాటిని అలా వారం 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 వేసుకుంటూ ఉండొచ్చు. ఈ డీకంపోజర్ అని కొత్తగా ప్యాకెట్లు కూడా అమ్ముతున్నారు, అమెజాన్లో అట్లా దొరుకుతున్నాయి. వేస్ట్ డీకంపోజరు అది లిక్విడ్ రూపంలో పౌడర్ రూపంలో ఉంటుంది. దాన్ని మనం దాని మీద చల్లితే గమ్ముని కంపోజ్ అవుతుందన్నమాట. మామూలుగా అయితే ఒక 4 నెలలు అలా ఉంచి దాన్ని. ఇదైతే మనం కిచెన్ వేస్ట్ ఇవి కూడా వాసన వచ్చేస్తాయి. అలా వాసన రాకుండా ఉండాలంటే మనం బాగా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. తడి ఉంటే పురుగులు పట్టేసి బాగా కంపు వచ్చేస్తుంది. పురుగులు ఉంటాయి, అవి అవే చెయ్యాలి. ఇది మనకి మొక్కల్ని ఆ ఆకులు ఏవైతే ఉన్నాయో వాటిని తిని అవే మనకి విసర్జన చేసి కంపోస్ట్గా తయారు చేస్తాయి. కాకపోతే బాగా నీరు ఎక్కువ పట్టేస్తే కుళ్ళిపోతుంది అన్నమాట, కుళ్ళు వాసన ఎక్కువ వచ్చేస్తుంది. ఆ జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. వేస్ట్ కిచెన్ వేస్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అన్నాం కదా, అది డైరెక్ట్గా వేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏం చేస్తారంటే బాటిల్ని తిరగేసి పెట్టి ఆ మూతకి చిల్లు పెట్టి అందులో కిచెన్ వేస్ట్ ఏ రోజుకి ఆ రోజు వేసేస్తారన్నమాట. స్లోగా రిలీజ్ చేస్తుంది రసాన్ని. అలా కూడా చాలామంది మిద్దె తోటదారులు అయితే ప్రయత్నం చేస్తున్నారు.
అలా కాకుండా కంపోజ్ చేస్తే కూడా బాగుంటుంది. లిక్విడ్ కూడా చాలా మంచిదండి. దాని నుంచి లిక్విడ్ డ్రైనేజ్ పెట్టుకుంటున్నారు చాలామంది. ఆ లిక్విడ్ పెట్టుకుంటే లిక్విడ్ మంచి పోషకాలు ఉంటుంది, అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అసలు లోపల ఉండిపోతే కుళ్ళిపోతుంది. అందుచేత లోపల ఉండకుండా దాన్ని బయటికి పంపించేయాలి. ఆ లోపల ఉండకుండా బయటికి పంపించే ప్రయత్నంలో మనం అక్కడ ఏదైనా టబ్ మాత్రం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మీకు అది కూడా ఉపయోగపడుతుంది. మీకు ఈ కుండీలో వేస్తాం ఫికస్. మరి డ్రైనేజ్ ఇవ్వలేదు వీడు, చిల్లు అయితే పెట్టుకోవాలి. బోన్సాయికి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుందండి, ఎందుకంటే అది మనకి పెస్ట్ కూడా పట్టదు. ఈ ఆకులు వాటికి కూడా ఇప్పుడు నేను పెంచే ఆకుల్లో పురుగు ఇప్పుడు వరకు రాలేదు అసలు. అలాగే దానికి ఏమైనా రోగం కూడా రాలేదు, చాలా ఆరోగ్యంగానే పెరిగింది. ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే మనకి శ్రమ తక్కువ ఉంటుంది అన్నమాట. ఈ గరిగడ్డి బాగా వచ్చేసింది దీంట్లో. మేము గరిక కూడా పెంచుతూ ఉండే గణపతికి ఇష్టం అని. అది ఆటోమేటిక్గా అలా కుండని ఒక కుండని పట్టుకుని తాకేస్తూ ఉంటుంది. ఆ వేరుందా మళ్ళీ వచ్చేస్తుంది దాని నుంచి. చాలామంది గరికని తెమ్మంటే ఏవో గడ్డలు తెచ్చేస్తారు. గరిక మనకి 3 పలవలు 4 పలవలు పూజకి పనిచేస్తుంది. మిగిలిన ముదురు కాకుండా కిందది చాలామంది మట్టితో పాటు పీకేస్తారు. అలా పీకకూడదు. 3-4 పలవలు మాత్రమే పనిచేస్తాయి అని చెప్పారు. అలా తెచ్చుకుంటే గరిక అది ఎదుగుతూ ఉంటుంది. దానికి హాని చేసిన వాళ్ళు అన్నమాట. ఉసిరి, రావి, మర్రి కూడా చాలామంది కొమ్మలు కోసేస్తుంటారు. మామిడి ఒక్కటే మనకి తప్పదు తోరణానికి. మిగిలిన మాత్రం కొమ్మలు విరిచేయకుండా జాగ్రత్తగా కోసుకుంటూ వస్తే పత్రి మటుకి మనకి మొక్కకి హాని చేసిన వాళ్ళం అన్నమాట. ఒక్క మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుంది చిగురు రావడానికి ఒక పువ్వు మొగ్గ దశ నుంచి పువ్వు దశ వరకు ఎన్ని రోజులు పడుతుంది. అలాగే ఎంత కష్టపడి దాన్ని మెయింటెనెన్స్ చేస్తే అది ఎదుగుతుంది. చిగురు పండుటాకు వరకు దశలు ఏవైతే ఉన్నాయో అవి డేస్ ఎంత పడతాయి, ఇదన్నీ కూడా మొక్కలు పెంచే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు కొమ్మలు విరిచేయడం అలాంటివి చేయరన్నమాట. బోన్సాయికి వచ్చేటప్పటికి మనం పొట్టిగా పెరగాలి కాబట్టి తప్పక కట్ చేస్తాం. కానీ మిగిలిన వాటికి వచ్చేటప్పటికి మొక్కల్ని బాగా ఎదగనివ్వాలి. పళ్ళు కాయలు బాగా రావాలనుకునే వాళ్ళు పెద్ద కుండీల్లో వేసుకుని చక్కగా నేల ఉంటే నేల మీద వేసుకుంటే ఏపుగా పెరుగుతాయి. వాటికి ఎలా ఉంటుందంటే సూర్యరశ్మి ఎన్ని ఆకులు తగిలితే అంత బలం అన్నమాట. అందుకే కింద ఆకులతో పని ఉండదండి మనకి. కింద ఆకులు కట్ చేసేసుకుంటే బలం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. బలం ఎండుటాకు వచ్చేటప్పటికి బాగా ఎండిపోయే వరకు అది మొక్క సారాన్ని పీలుస్తూనే ఉంటుంది కదా. మరి వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఎండుటాకులు తీసేయాలి. ఎండుటాకులు తీసేస్తే మనకు మొక్క బలం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎంత బాగుందో చూసారా టెక్స్ట్, అద్భుతంగా ఉంటుంది. ఇది గిఫ్ట్ ఐటమ్లు తెచ్చానండి నేను. ఎవరికైనా వచ్చినప్పుడు ఇంట్లో తులసి లేదా మంకెన మల్లె ఏమైనా అంట్లు రెడీగా ఉండి ఇచ్చేస్తాను. ఎంత బాగుందో చూడండి. అనవసరంగా మనం మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలండి. లేదంటే మనం కష్టపడి ఉండే ఇచ్చి వాళ్ళకి జాగ్రత్తగా పెంచుకొని చెప్తే ఇలా రెక్కలేస్తూ ఉంటారు అన్నమాట మొక్క విషయంలో. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక దాన్ని మెయింటెనెన్స్ చేయరు, వాళ్ళ తప్పేం కాదు, మనదే తప్పు, అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఖచ్చితంగా పెంచుకుంటారని నేను వచ్చినప్పుడు చూస్తుంటానంటే మొక్క వాళ్ళు ఏమైనా కొంచెం శ్రద్ధ చేసే ప్రయత్నం చేస్తారు. రెడీ అయిపోయి ఎంత బాగుందో చూసారా. ఇదండి ఈవేళ విశేషాలు. రీపోర్టింగ్ ఎలా చేయాలనేయడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అంటే ఇది మిక్స్డ్గా ఉంటుంది ఛానల్, ఎదుగుతుంది ఎదగదు అనేది తర్వాత విషయం. చాలామంది డబ్బుల కోసం చేస్తారు. అఫ్కోర్స్ కొంత నాకు ఎగ్జాక్ట్గా ఉంది డబ్బులు అసలు ఎంత వస్తాయి, ఎలా వస్తాయి, ఇవన్నీ నాకు కూడా తెలియదు. కానీ యూట్యూబ్ ప్రారంభించింది మాత్రం మన ఛానల్లో ఉంటుంది. దేనికి అనేది కూడా మ్యాటర్ రాసి పెట్టాను కదా. ఆధ్యాత్మిక కోణం ఒకవైపు అయితే మొక్కల కోణం ఒకవైపు, ఈ రెండే సాధారణంగా ఉంటాయి. అంటే ఇతర ధర్మాల కన్నా ఉత్కృష్టమైనది, గొప్పది మన హిందూ ధర్మం. వాళ్ళకి ప్రలోభాలకి కానీ భయపెట్టి కానీ వాళ్ళని మతాలు మారుస్తుంటారు. అంటే దైవం పట్ల విపరీతమైన ఆసక్తి లేకుండా ఉన్నవాళ్ళు, ఎక్కువ శ్రామిక వర్గాల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళకి పాపం టైం ఉండదన్నమాట. భగవంతుడి గురించి తెలుసుకునే టైం కానీ ఇది కానీ ఉండదు. ఎందుకంటే పేదరికంలో ఉన్నవాళ్ళు చాలామంది ముందు ఎలాగోలాగా బతకాలి అనే ప్రయత్నంలో దరిద్రాన్ని దూరం చేసుకోవడానికి కష్టపడుతుంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళి దశమభాగాల కోసం అలాంటి కష్టపడే వాళ్ళ దగ్గర కూడా తీసుకుని వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మతం మారుస్తారు. వాళ్ళకి తెలియదు కదా నిజంగా దేవుడు అంటే ఏంటనేది. వాళ్ళ మాటల్లో వాళ్ళు మాయ చేసి రాత్రి రాత్రి ఏదైనా మ్యాజిక్లు జరిగిపోతాయి ఇవి అవి చెప్పి వాళ్ళు మారుస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు దూరం అయిపోతుంటారు మన ధర్మానికి. చేత సర్వే జనా సుఖినో భవంతు అనేది కేవలం మన ధర్మంలోనే ఉంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. మిగిలిన ధర్మాల్లో నన్ను నమ్మినవాడు మాత్రమే స్వర్గానికి వెళ్తాడు, మిగిలిన వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు అని ఉంది. అంచేత దాని కమిట్మెంట్లు ఎలా ఉన్నాయో మనం అది చదివితేనే తెలుస్తుంది. కానీ చాలామంది అన్ని మతాలు సమానమని ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. కానీ అవి చదివిన వాళ్ళకి మాత్రం ఏది యూనివర్సల్గా అంటే ప్రపంచ శాంతిని కోరుకుంటుంది అనేది చదివిన వాడికి తెలుస్తుంది. అందుకే వివేకానంద, రామకృష్ణ పరమహంస వీళ్ళు కూడా ఆ గ్రంథాలను కూడా తిరగేసి పరమోత్కృష్టమైనది హిందూ ధర్మమే, దీన్ని నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పేసి వాళ్ళైతే ప్రయత్నం చేశారు. మనం కూడా మన వంతుగా అలా చెప్పాలి అనే ఉద్దేశంలో కొన్ని ధార్మిక విషయాలు, అలాగే ఏదైనా పండగ వస్తుంటే దానికి ముందే పండగ నాడు ఏం చేయాలనే విశేషాలు ఇవన్నీ కూడా చెబుతూ ఉంటాను. నెక్స్ట్ మొక్కల కోణం ఎందుకంటే భగవంతుడికి పుష్పం పత్రం ఫలంతో ఏమని మనకి భక్తిపూర్వకంగా ఎంత చిన్న వస్తువు ఇచ్చినా కూడా భగవంతుడు స్వీకరిస్తాడు, ఆనందిస్తాడు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినవి అవన్నీ కూడా మనం కృతజ్ఞతాభావంతో చూపెడుతున్నాం అంతే. అవన్నీ కూడా భగవంతుడి సృష్టిలోనివే. అందుచేతని వాటి ఆ కృతజ్ఞతాభావంతో చేసే ప్రయత్నంలోనే మొక్కల్ని, పువ్వుల్ని, ఏ ఏ మొక్కలు పెంచాలి, ఏ ఏ పువ్వులు పెంచాలి, భగవంతుడికి ఏ ఏ దేవతలకి ఏమేమి ఇష్టం అనేవి రకరకాలుగా ఉంటాయన్నమాట. శాస్త్రరీత్యా కొన్ని నిషేధ వస్తువులు ఉన్నాయి, కొన్ని పువ్వులు నిషేధం ఉన్నాయి, కొన్ని ఫలాలు నిషేధం ఉన్నాయి. అలాగే ఒక్కొక్క దేవుడికి కొన్ని కొన్ని పువ్వులు, కొన్ని కొన్ని ఫలాలు నిషేధం ఉన్నాయి. ఈ విధంగా మనం ఏ ఏ మొక్కల్ని ఖచ్చితంగా పెంచాలి అనేది ఉందన్నమాట. అంటే సాధారణంగా దొంగతనం చేయకూడదు పువ్వుల్ని. చాలామంది తెల్లవారుజామున ముసుగులు వేసేసుకుని వాకింగ్కి వెళ్తూ పాపం వాళ్ళు ఏదో కష్టపడి పెంచుకుంటూ ఉంటారు మొక్కల్ని. కొమ్మలతో సహా విరిచేయడం, పువ్వులు కోసేసుకొచ్చేయడం ఇలా చేస్తుంటారు. అలాంటి పూజ పనికిరాదన్నమాట. అంచేత అలా దొంగతనం చేసినవి 1% కూడా పనిచేయవు, అధమం అని చెప్పారన్నమాట. ఇక కొంత పర్వాలేదు, అది ఏంటంటే అడిగి తెచ్చుకోవడం అన్నమాట. ఎవరైనా పూల తోటలు పెంచుతూ ఉంటే వాళ్ళని కొంచెం రోజు కొన్ని పూలు ఇవ్వండి మాకు అని చెప్పడం అనమాట. అంటే అపార్ట్మెంట్లో ప్లేస్ లేని వాళ్ళు వెళ్ళి కూడా అలా అడిగి తెచ్చుకోవచ్చు. ఇక దానికన్నా కొంచెం బెస్ట్ ఏంటంటే కొనుక్కుని తెచ్చుకోవచ్చు. కొనుక్కుని తెచ్చుకునేవి కూడా ద్వితీయ శ్రేణిలోకి వస్తాయి. మొట్టమొదటి శ్రేణిలో నిలబడేవి ఏంటంటే మనం కష్టపడి పెంచుకున్న చెట్టు నుంచి పూసిన ఒక పువ్వు అయినా సరే అది చాలా భగవంతుడికి ప్రీతిపాత్రం అన్నమాట. అలాగే కొంగుల్లో కానీ తువ్వాళ్ళలో కానీ గుడ్ల మీద ఇలా పట్టుకుని కొంగుల్లో కోస్తుంటారు, అవి కూడా పనిచేయవు ఒకటి. మనం కట్టుకున్న గుడ్డ మీద దాన్ని స్వీకరించకూడదు పువ్వుల్ని. అలా కొన్ని జాగ్రత్తలు తీసుకుని చక్కగా ఆ పువ్వుల్ని మనం పెంచుకున్న పువ్వుల్ని భగవంతుడికి కొన్నైనా సరే సమర్పిస్తే అది భగవంతుడికి ఆనందం. కాబట్టి ఈ రెండు విషయాల మీదే ఎక్కువ ఈ ఛానల్ రన్ అవుతుందన్నమాట. మీరు ఆసక్తి ఉన్నట్లయితే ఈ రెండు విషయాల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి ఈ విషయాన్ని చేరవేయండి. జై శ్రీరామ్.